Hi friends, welcome to local boy chinni YouTube channel. Friends, అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఈరోజు ఒక అద్భుతమైన వీడియో రాబోతున్నది. ఎవరు మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ఫ్రెండ్స్, మేము ఒక దాదాపు 160 కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఒక అద్భుతమైన వీడియో అయితే తీస్తున్నాము. దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక చరిత్రలోకి వెళితే పూర్వం ఇక్కడ మునులు ఋషులు తపస్సు చేసేవారంట. అలా తపస్సు చేస్తుండగా కొంతమంది రాక్షసులు వచ్చేసి వాళ్ళ తపస్సుని భంగం కలిగించారంట. అప్పుడు ఆ మునులు ఋషులు స్వామివారిని వేడుకోగా ఆ స్వామివారు వాళ్ళకు దర్శనం ఇచ్చి ఆ రాక్షసులను అయితే భస్మం చేశారంట. అప్పటి నుంచి ఆ స్వామివారు ఇక్కడ కొండపైన వెలిసి ఎలా వెలిసారంటే ఒక మత్స్య అవతారం, ఒక చేప అవతారంలో వెలిసి భక్తులకైతే దర్శనమిస్తున్నారంట. ఫ్రెండ్స్, అలాగే ఆ కొండపైన ఒక గుండం అనేది ఉంటది. ఆ గుండంలోనే ఆ చేపలు అనేవి ఉంటాయి. ఆ చేపలకి 3 నామాలు అనేవి ఉంటాయి. మన విష్ణు అవతారంలో 3 నామాలు పెట్టుకుంటాం కదా మనం, ఆ నామాలు అనేవి ఆ చేపలకు అనేది ఉంటది. ఒకసారి వెళ్ళేది చూద్దాము. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే ఒకసారంట ఒక అతను చేపలు పట్టుకొని ఇక్కడ తిన్నాడంట. తినంగానే అతను రక్తంగా కోని చచ్చిపోయినాడంట. చేపలు పట్టుకున్న దానికి వీలుగా ఉండదు. ఇంకో విషయం ఏంటంటే ఆ గుండంలో వాటర్ ఖరాబ్ అయినాయి అని చెప్పేసి కొత్త నీరు నింపడానికి అని చెప్పేసి కొత్త నీరు నింపారంట. ఆ కొత్త నీరు నింపంగానే దాదాపు చాలా చేపలు చచ్చిపోయినాయంట. ఒక ట్రక్కు లోడు చేపలు చచ్చిపోయినాయంట. అలా ఉన్న చేపలు చచ్చిపోయినాయంట. తర్వాతకి మళ్ళీ ఎలా పుట్టాయంటే ఆ చిన్న చిన్న గుడ్లు ఉంటాయి కదా, ఆ గుడ్లు అల్లనే ఉండి మళ్ళా అవి మళ్ళీ కొత్తగా పుట్టుకొచ్చినాయంట చేపలు. మళ్ళీ సేమ్ అలాగే 3 నామాలున్న చేపలు అయితే పుట్టుకొచ్చినాయంట. ఒకసారి వెళ్ళి మనం గుట్ట మీదకి వెళ్ళి మీకు పూర్తి వివరాలన్నీ చూపిస్తాను. అలాగే చేపలకు నామాలు కూడా చూపిస్తాను. ఆ చేపలకు అయితేంది, ఉదయం సాయంత్రం అయితేంది, వచ్చిన భక్తులు బిస్కెట్లు అయితేంది, పులిహోర అయితేంది, పెరుగు ప్యాకెట్లు అయితేంది, ప్రతి ఒక్కటి ఆ చేపలకు అనేవి వేస్తుంటారు. మనం ఒక్కసారి వెళ్ళి గుట్ట మీదకి వెళ్ళి చూద్దాము. ఎవరైనా వచ్చే భక్తులు ఉంటే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే చాలా మీకు మంచి జరుగుతుంది. అలాగే మనకు బండి వెళ్ళడానికి సౌకర్యం ఉంటుంది, మెట్ల మార్గం కూడా చాలా సౌకర్యం ఉంటుంది. ఒకసారి వెళ్ళైతే మనం అయితే చూద్దాం. Let's start the video.
Friends, ఈ గుట్టపైకి వెళ్ళటానికి మనకు రెండు వైపుల నుంచి రోడ్డు మార్గం ఉంటుంది, అలాగే మెట్ల మార్గం కూడా ఉంటుంది. ఒకవేళ మీరు వెహికల్స్ తెచ్చుకున్నట్టయితే డైరెక్ట్గా మీరు గుట్ట దగ్గరికి వెళ్తారు.
మీరు ఈ ప్లేస్కు రావాలనుకుంటే యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ నుంచి 10 కిలోమీటర్లు వచ్చినట్టయితే ఇక్కడ వేములకొండ ఉంటుంది. వేములకొండ పైనే మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఫ్యామిలీతో వచ్చినట్టయితే ఇక్కడ స్టే చేయడానికి మీకు రూమ్స్ కూడా అందుబాటులో ఉంటాయి. మీకు రెండు రూమ్స్ కావాలనుకుంటే కింద విలేజ్ ఉంటుంది, అక్కడే రెండు రూమ్స్ కూడా దొరుకుతాయి. ఫ్రెండ్స్, గుట్టపైకి వెళ్ళే మార్గంలో ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. ఈ విగ్రహం ఈ మధ్యనే కట్టించారు కొత్తగా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ గుట్ట మీదకి వెళ్దాము, స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుందాము. ఇక్కడికి వచ్చాక పూజారి గారు వీడియోస్, ఫొటోస్ అలాంటివి తీయొద్దు బాబు అని అన్నారు. అయ్యగారు చాలా దూరం నుంచి వచ్చాను, ఒకే ఒక క్లిప్ తీసుకుంటాను రిక్వెస్ట్ చేయగా చేయగా అప్పుడు 4 సెకండ్లు అయితే తీయనిచ్చారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా స్వామివారి విగ్రహం. ఫ్రెండ్స్, ఇదే ఆ కొలను. ఈ నీళ్లు ఎలా ఏర్పడ్డాయంటే స్వామివారి పాదాల నుంచి నీళ్లు ఊరడం వల్ల ఈ నీళ్ళన్నీ ఇక్కడ పక్కనే ఉన్న కోనేరులోకి వెళ్ళి ఇక్కడ పెద్ద కోనేరుగా ఏర్పడింది. ఫ్రెండ్స్, నేను చెప్పిన నామాలు ఉన్న చేపలు ఇందులోనే ఉంటాయి. మనం బిస్కెట్లు కానీ పెరుగు కానీ వేస్తే ఈ నామాలు ఉన్న చేపలు అయితే బయటికి వస్తాయి. ఫ్రెండ్స్, నేనైతే పెరుగు తెచ్చాను. ఇప్పుడైతే నేను పెరుగు పోస్తా, ఒక్కసారి చూడండి. ఇక్కడ మీరు చూడొచ్చు చేపలు ఏ విధంగా పైకి వచ్చాయో. పైన నామాలు కనిపిస్తాయి, ఒకసారి చూడండి. కనిపిస్తున్నాయి కదా. ఈ నామాలు అనేవి కోనేరులో ఉన్న అన్ని చేపల పైన అయితే ఉండవు, కొన్ని ప్రత్యేకమైన చేపల పైన అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, కొన్నిటికైతే చేపల నుదుటి పైన తెల్లని మచ్చ ఉంటుంది. చూస్తున్నారు కదా. పరీక్షించి చూసినట్టయితే కనిపిస్తుంది. ఇంకా ఎక్కువ భక్తితో వచ్చినట్టయితే ఇంకా మంచిగా కనిపిస్తుంది. నార్మల్గా చూద్దామని వచ్చిన వాళ్ళకైతే కనిపించవు, భక్తితో వచ్చిన వాళ్ళకైతేనే ఎక్కువగా కనిపిస్తాయి. మీకు ఇక్కడ చూడడానికి ఒకే కోనేరు కనిపిస్తుంది కదా. పూర్వం ఇక్కడ 3 కోనేరులు ఉండేవంట. ఇక్కడ నీళ్లు ఎక్కువగా ఉండటం వల్ల ఆ నీళ్లు కలిసి ఒకే కోనేరుగా మారడం జరిగింది. కోనేరులోని నీళ్లు తీసుకెళ్లి మన పొలాల్లో, చేలల్లో జల్లుకుంటే ఎక్కువగా పంటలు పండుతాయని ఇక్కడ ఒక నమ్మకం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే మర్చిపోకుండా ఈ వీడియోకు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.